మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తనలో కొంత మార్పు వచ్చిందేమో అనిపిస్తుంది. అది నిజమా అబద్ధం అనేది ముందు ముందు అయితే మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ముఖ్యంగా ఒక డిజిటల్ యాప్ అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ యాప్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ దారుణాలు జరిగినా, ఎక్కడ ఏ అన్యాయాలు జరిగినా, ఏం జరిగినా కానీ అందులో అప్లోడ్ చేస్తే మా డిజిటల్ సర్వర్లో సేవ్ అవుతుంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని తొక్క తీస్తాం, తాట తీస్తాం, వాళ్ళ అంతు చూస్తాం, ప్రతి ఒక్కరికి కూడా సినిమా చూపిస్తామని చెప్పి నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిఎస్సి కమిటీ సభ్యులు, ముఖ్యంగా పార్టీ ముఖ్య నేతలు, ఆ సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి సీనియర్ లీడరు, జూనియర్ లీడర్ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరి సమక్షంలో ఒక మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొంటూ ఒక యాప్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము, ఇక నుంచి ఎక్కడ ఏం జరిగినా కానీ అందులో వెంటనే కూడా పూర్తి వివరాలు అనేవి అప్లోడ్ చేయండి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం అనేది చాలా మంచి విషయం, కాదనడంలా. ఎందుకంటే ఇది ప్రజల సమస్యలకు ఉపయోగపడితే ఖచ్చితంగా ఇది 100కి 100 పాళ్ళు మంచి విషయమే. కానీ ఇక్కడ ఇప్పటికే కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కొన్ని వార్తలు ఏంటంటే, అసలు ఈ యాప్ అనేది మొట్టమొదటిగా ఉపయోగపడేది వైఎస్ సునీతమ్మ గారు. అంటే బాబాయ్ హత్య కేసు గురించి మొదటి కంప్లైంట్ ఆవిడే చేస్తారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా కానీ, ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ, ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నా కానీ ప్రతి ఒక్కటి కూడా అందులో నోటీస్ చేసినట్లయితే, అందులో అప్లోడ్ చేసినట్లయితే మేము దాన్ని సాల్వ్ చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి వైఎస్ సునీతమ్మ గారు బాబాయ్ గారిని చంపిన హత్య కేసులో, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో కడప ఎంపీగా, ఆయన మీద కంప్లైంట్ చేయబోతున్నారని చెప్పి ఇప్పటికే కూడా సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్స్ అయితే వస్తున్నాయి. అయితే దీన్ని పక్కన పెడితే ఈ యాప్ అనేది మొట్టమొదటిగా ఉపయోగపడేది ఎవరికైనంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు. ఎందుకనంటే గత 5 ఏళ్ళు వాళ్ళు చేసిన తప్పులు అనేవి మర్చిపోతారు. వాళ్ళ హయాంలో జరిగినవి కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఏదైనా అక్కడ చిన్నది తెలిసిందంటే, బయటకు వచ్చిందనంటే దాన్ని చిలికి చిలికి గాలివాన చేసే విధంగా, పెద్దదిగా చూపించే విధంగా మీడియా అంతా కూడా ఆల్రెడీ సోషల్ మీడియాలోనే కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, సాక్షి మీడియాలో ఎలా ప్రచారం చేస్తున్నారు అనేది మనం అంతా కూడా చూస్తున్నాం. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి ఈ యాప్ వల్ల ఎక్కడ ఏం జరిగినా కానీ వెంటనే కూడా మొబైల్లో షూట్ చేయడం, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా అందులో అప్లోడ్ చేయడం అయితే జరుగుద్ది. అది కేవలం కక్షపూరితంగా, అంటే కేవలం కక్షపూరితంగా 2029లో ఒకవేళ అదృష్టవశాత్తు బై మిస్టేక్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది మారి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే చేస్తారు, అందులో డౌట్ ఏమీ లేదు. కానీ ఇదంతా కూడా కక్షపూరితంగా మాత్రమే జరుగుద్ది. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకి, నాయకులకు మాత్రమే ఉపయోగపడుతుందని మనం అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రజా సమస్యల గురించి వాళ్ళు అంత పట్టించుకున్న వాళ్ళు అయితే 2024 ఎన్నికల్లో 11 స్థానాలు అయినా ఖచ్చితంగా రావు. ఖచ్చితంగా ఎంత లేదన్నా కానీ కనీసం 70 నుంచి 90 స్థానాలైనా సరే వాళ్ళు గెలుచుకుందరు. ఎంత ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నా కానీ ప్రజల్లో వాళ్ళకి కనీసం సమస్యలు పట్టించుకొని ప్రజల సమస్యలు విని ప్రజల్ని కొంత వాళ్ళు బాగోగులు చూసినట్లయితే ఖచ్చితంగా 70 నుంచి 90 స్థానాలు వద్దును. అలా రాలేదు, అంత దారుణంగా ఓడిపోయారంటే కారణం వాళ్ళు గత 5 ఏళ్ళు చేసిన పరిపాలనకి నిదర్శనం. మరి ఏం జరుగుద్ది, ఈ యాప్ వల్ల ఎవరెవరు బలవుతారు, ఎవరు గురించి నోటీస్ చేస్తారనేది మనమైతే చూడాలి. అయితే ఇప్పుడు ఈ యాప్ని ఎక్కువ ప్రమోట్ చేయడం జరుగుతుంది. దానికి భిన్నంగా ఏంటంటే నారా లోకేష్ రెడ్ బుక్ పరిపాలన తీసుకొచ్చాడు. వాళ్ళు బుక్ మెయింటైన్ చేస్తున్నారు, మేము ఏకంగా డిజిటల్ సర్వర్ యాప్లు మెయింటైన్ చేస్తాము. ప్రతి ఒక్కటి కూడా pin to pin, frame to frame కూడా డిజిటల్గా అందులో నోటీస్ అయ్యి ఉంటుంది. ఎక్కడా కూడా తేడా రాదు. కేవలం పేర్లే కాదు, ఫోటోలు, వీడియోలు, అక్కడ జరిగిన ప్రతి సన్నివేశాన్ని కూడా మేము రికార్డ్ చేసుకొని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి కూడా సినిమా చూపిస్తామని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి ఏం జరుగుద్ది, ఈ యాప్ వల్ల ఎంత ప్రయోజనం ఉందనేది ఆ ముందు ముందు చూడాలి. ఏదేమైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకైతే మాత్రం ఇది ఖచ్చితంగా ఒక శుభ పరిణామం అని చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయనేది వాస్తవమే. ఆ ఆటల గురించి అయితే మాత్రం ఖచ్చితంగా నోటీస్ చేయడం అయితే జరుగుద్ది. కానీ మిగిలిన ప్రజలందరికీ కూడా దీనివల్ల మంచి జరుగుద్ది అనుకోవడం కొంతవరకు కూడా భ్రమ.